Super yummy and super tasty chana chaat రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. కొంచెం తీయగా, కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, చట్పటాగా భలే బాగుంటుంది అనమాట. దానికోసం నేను బాయిల్ చేసుకున్నటువంటి శనగల్ని ఒక కప్పు తీసుకున్నానండి బౌల్లోకి. అదేవిధంగా ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్ తరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాం దీంట్లో. అదేవిధంగా కొత్తిమీర తరుగును కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి ఒక హ్యాండ్ఫుల్ నిండా. ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాం. సీడ్స్ తీసేసామండి. ఒక పచ్చిమిర్చి తరుగుని ఇక్కడ యాడ్ చేసుకున్నాము. అదేవిధంగా దీంట్లో ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక పావు tea spoon pink salt add చేసాం, ఒక పావు tea spoon red chilli powder add చేసుకున్నాం. అదేవిధంగా రోస్టెడ్ జీరా పౌడర్ ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసామండి. చాట్ మసాలా కూడా ఒక పావు టీ స్పూన్ ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది అనమాట, చట్పటాగా ఒక మంచి ఫ్లేవర్తో భలే ఉంటుంది. ఇంకా దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాము. ఒక హాఫ్ లెమన్ని ఇక్కడ స్క్వీజ్ చేసుకుంటాము. ఇంకా పులుపు ఎక్కువ ఇష్టపడతామంటే కనుక ఫుల్ లెమన్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఇది హాఫ్ లెమన్ దీనికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ మాత్రం క్వాంటిటీకి. రోస్టెడ్ సీడ్స్ యాడ్ చేసేస్తాం అనమాట. గుమ్మడి గింజలు అండ్ వాటర్ మెలన్ సీడ్స్ రెండింటిని డ్రై రోస్ట్ చేసుకున్నానండి. వాటిని ఒక గుప్పు నిండా ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇప్పుడు బంగినపల్లి మామిడికాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకునే మంచి పండినవండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ నిండా నేను యాడ్ చేసి మొత్తం అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక హ్యాండ్ఫుల్ నిండా రోస్ట్ చేసుకున్నటువంటి ఈ వేరుశనగ గుళ్ళని యాడ్ చేసేసుకుంటాము. ఇంకంతేనండి. దీన్ని చక్కగా మీరు సర్వ్ చేయండి, తిన్న వాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడతారనమాట. స్టార్టింగ్లో చెప్పినట్టు తీయగా, కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, చట్పటాగా ఆ క్రంచ్ అనేది మనకి తగులుతూ ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేను. జస్ట్ ఒక బౌల్ తింటే మనకి అద్భుతంగా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మనం చాలా ఇష్టపడతాం ఆ టేస్ట్ని. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
పైగా ఎంతో హెల్తీ అండ్ ఎన్నో న్యూట్రియంట్స్ ఉన్నాయండి. మీరు ఇంకా రకరకాల వేరియేషన్స్ కూడా చేసుకోవచ్చండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.